తన కోపమే తన శత్రువు అంటారు. మితిమీరిన కోపం విచక్షణ కోల్పోయేలా చేస్తుంది. ఆవేశంలో తన మన ఆలోచన ఉండదు. కానీ కోపం చల్లారిపోయిన తర్వాత ఎంత బాధపడితే ఏం లాభం? అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. దారి తప్పుతున్న కుమారుణ్ణి మందలించేందుకు యత్నించిన తండ్రి ఆవేశంలో చేసిన పనికి జీవితకాలపు శిక్ష పడింది. చెప్పిన మాట వినడం లేదని కుమారుణ్ణి హెచ్చరించబోయి ఆ తండ్రి అంతకన్నా పెద్ద తప్పు చేశాడు.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం ఆలేరుకు చెందిన నరేష్ స్వప్నకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు స్నేహితులతో కలిసి అర్ధరాత్రుల వరకు తిరిగి ఇంటికి రాకపోవడంతో తండ్రి పలుమార్లు మందలించాడు. బుద్ధిగా చదువుకోమని చెప్పినా పెడచెవిన పెడుతున్నట్లు తండ్రి భావించాడు. తీరు మార్చుకోవాలని కుమారుణ్ణి పదే పదే హెచ్చరించాడు. అయినా కుమారుడు మాట వినలేదు. దసరా పండుగ రోజు ఇదే తరహాలో స్నేహితులతో కలిసి అర్ధరాత్రుల వరకు తిరిగి ఇంటికి రాకపోవడంతో ఆ తండ్రి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. గొడ్డలితో కుమారుడిపైకి దూసుకెళ్లిన భర్తను అడ్డుకోబోయిన ఆ ఇంటి ఇల్లాలు ఆ గొడ్డలి వేటుకే బలైపోయింది. ఇంటర్ చదువుతోన్న విక్రమ్కు స్నేహితులెక్కువ. ఎక్కువ సమయం వారితో గడిపి ఇంటికి ఆలస్యంగా వస్తున్నాడు. దసరా పండుగ రోజు ఇలా ఇంటికి ఆలస్యంగా వచ్చిన కొడుకుపై తండ్రి నరేష్ ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. తండ్రిని కుమారుడు నెట్టివేయడంతో కింద పడిపోయాడు. దీంతో నరేష్ మరింత కోపంతో రగిలిపోయి గొడ్డలితో కుమారుడి వైపు దూసుకెళ్లాడు. వెంటనే అడ్డుకున్న తల్లి భర్తను ఇంటిలోపలికి నెట్టివేసి బయట గడిపెట్టింది. కుమారుణ్ణి తిట్టి తండ్రి ఆవేశం తగ్గే వరకు బయటకు వెళ్లిపోమని చెప్పింది. గొడ్డలితో కిటికీలన్నీ పగలగొట్టిన నరేష్ అదే ఇంట్లో ఉన్న మరదలి కుమార్తెను బెదిరించి తలుపు తెరిపించాడు. ఆవేశంగా బయటికొచ్చి కుమారుణ్ణి పంపించిన భార్యను గొడ్డలితో తెగ నరికాడు.
ఈరోజు నేను పడుకొని ఉన్నా, నాకు తెలియదు. నేను లేచేదాకా అమ్మను కొడతా అన్న నాన్న, అమ్మను కొడతా అన్న, అమ్మను కొడతా అంటే నేను ఆపుతానే పోయినా. నేను ఆపుతానే పోతే నన్ను కూడా కొట్టిండు. నన్ను కొడతా అంటే నేను ఎందుకు ఆపాలని మళ్ళీ నేను ఇంట్లో పోయినా, మళ్ళీ కొడతానని మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చి నాన్నని సైడ్కి నెట్టేసిన. నెట్టేస్తే కింద పడ్డాడు. కింద పడి గొడ్డలు తీసుకొని వస్తాను మీదికి నరుకుదామని. నేను ఎమ్మటే చూసి డోర్ వేసిన. బయట నుండి డోర్ వేసి నేను బయటికి పోయినా. బయటికి పోయేసరికి కిటికీలు మొత్తం మళ్ళీ కొట్టి ఇక నన్ను చంపుతానని గొడ్డలు పట్టుకొని వచ్చిండు మీదికి. వస్తా అంటే అమ్మ పోరా పోరా బయటికి పోరా, వాడు గొడ్డలు పట్టుకొని వస్తాను రా అమ్మ అంటే నేను బయటికి పోయినా.
పెదనాన్న ఆవేశంతో పెద్దమ్మను గొడ్డలితో నరికి చంపడంతో భయంతో వణికిపోయిన స్వప్న చెల్లెలి కుమార్తె వెంటనే తల్లికి ఫోన్ చేసి వీడియో కాల్లో జరిగిందంతా చూపించింది. వెంటనే వారు పరుగు పరుగున అక్కడికి చేరుకునేసరికి స్వప్న రక్తపు మడుగులో కొట్టుకుంటూ ప్రాణాలు విడిచింది.
పెద్దమ్మని కొట్టిండు. కొడుతుంటే అప్పుడే పెద్దన్నయ్య బయటకు వచ్చేసరికి అన్నయ్యని పెద్దమ్మ కొట్టింది. కొట్టినాక లోపలికి వచ్చి బాగా గుద్దిండు కొడుకుని. గుద్దుతుంటే నేను ఆపిపోతే నన్ను నూకిండు. నన్ను నూకిన తర్వాత ఇంకా మళ్ళీ బయటకు వచ్చి కూర్చుంది పెద్దమ్మ. పెద్దమ్మ కూర్చుని అన్నయ్య అప్పుడే ఉరుక్కుంటూ వచ్చి పెద్దాడిని నూకేసరికి పోయి రూమ్లో పడ్డాడు. రూమ్లో పడితే ఇంక బేడం పెట్టిన. బేడం పెట్టేసరికి ఇంక పెద్దమ్మ వచ్చి బయటకు వచ్చి కూర్చుంది. కూర్చుండేసరికి ఇంకా మళ్ళీ అదంతా పళ్ళకు కొడుతుంది గొడ్డలు తీసుకొని. గొడ్డలు తీసుకొని ఆ సెల్ఫ్లో అక్కడ పళ్ళ కొడుతుంటే డోర్ తీయమంటే తీసిన. తీసిన తర్వాతకి మళ్ళీ బయటకు అన్నయ్యనేమో వెళ్ళిపోమని పెద్దమ్మ చెప్పింది. వెళ్ళిపోయిండు. వెళ్ళిపో ఉరుక్కుంటే వెళ్ళేసరికి అంతలోపల చూసిండు. చూసేసరికి అన్నయ్య లేడు. అయితే వచ్చి పెద్దమ్మని ఫస్ట్ తన్నిండు. తంతే వద్దు పెట్టాడని ఎంత మొత్తుకున్నా వినలేదు. ఈ మీద బాగా వేసిండు, చాలా దెబ్బలు వేసిండు గొడ్డలతో. గొడ్డలు తీసిన తర్వాత మళ్ళీ పెద్దమ్మ ఇట్లా తిరిగి ఒకేసారి మెడ మీద వేసిండు.
పొద్దున మా నా బిడ్డ ఫోన్ చేసింది. నా బిడ్డ ఫోన్ చేసి మాట్లాడింది. నన్ను రమ్మంటే నేను రానమ్మ, రేపు వస్తా అని చెప్పిన. మా అక్క మాట్లాడింది, బాగా వస్తాడు అని కట్ చేసింది. ఐదు నిమిషాల లోపే మళ్ళీ నా బిడ్డ వీడియో కాల్ చేసి మమ్మీ మమ్మీని నరికేసి నరికేసి నన్ను బిడ్డ అంటనే ఉంది. నేను చూసిన, ఆయన చేతిలో గొడ్డలు ఉంది, మా అక్క గిలగిల కొట్టుకుంటుంది. వీడియో కాల్లో నేను చూసిన.
బంధువుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఈ నిన్నటి దసరా రోజున ఈ విక్రమ్ అనే అతను దుర్గామాత నిమజ్జనం సందర్భంగా బయటికి వెళ్ళేసి లేట్ నైట్ రాకపోవడం వల్ల తండ్రి నరేష్ తాగేసి వచ్చినట్టున్నాడు. వాళ్ళ కొడుకు చాలా ఇండిసిప్లిన్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ భార్యతోటి గొడవ పెట్టుకున్నాడు. ఆ ఘర్షణలో వాళ్ళ భార్యను గొడ్డలతోటి మెడపై కుడివైపు కొట్టడం వలన అక్కడికక్కడే చనిపోయింది. ఈ ఘటనపై మనకు ఈ చనిపోయిన స్వప్న వాళ్ళ అక్కయ్య ఉమా గారు మనకు పిటిషన్ ఇచ్చారు. దీనిపై మనం మర్డర్ కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
తండ్రి చెప్పిన మాట కుమారుడు విని ఉంటే ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు. ఆ తండ్రి కూడా ఆవేశం తగ్గించుకొని మెల్లగా కుమారుణ్ణి దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేసినా బాగుండేది. కానీ కుమారుడు మాట వినకపోవడం, తండ్రి ఆవేశం వెరసి ఆ తల్లి ప్రాణాలు తీశాయి. ఇద్దరికీ సర్ది చెప్పాలని యత్నించిన ఆ ఇంటి ఇల్లాలు భర్త గొడ్డలి వేటుకు బలైపోయింది. తండ్రి కుమారుల మధ్య ఘర్షణకు ప్రాణాలు వదిలేసింది. పండుగనాడు ఆనందంతో కలకల్లాడాల్సిన ఆ ఇంట రక్తపు మరకలతో విషాదం నిండుకుంది. తల్లి చనిపోయి తండ్రి జైలు పాలైన తర్వాత ఆ కుమారుడు ఇప్పుడు ఎంత ఏడ్చినా ఏం ఫలితముంటుంది?